Welcome to Sudheer Edu tech YouTube channel. ఒక డిఎస్పి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ముందుగా మన ఛానల్కి లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా డిఎస్సి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు దీన్ని షేర్ చేయండి అందరూ కూడా. సరే, ఈరోజు మనం MEGA DSC పోస్టులు దానికి సంబంధించిన విషయాలు చూడబోతున్నాం. గొప్ప అప్డేట్ అనమాట ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటి సంతకం ఈ డిఎస్సి పోస్టులపై, MEGA DSC పైనే ఆయన సంతకం చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ మూడు పార్టీలు ఏ ప్రచారంలోనైనా ఒక MEGA DSCపై తొలి సంతకం అని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. ఇక MEGA DSC పోస్టులను విడుదల చేస్తాం, దానిపైన తొలి సంతకం పెడతామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మనకి ఎన్నికల ఫలితాలు వెల్లడించడం, తర్వాత ఎన్డీఏ కూటమి గెలవడం, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి లీడర్ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడం, ఇవన్నీ మనం చూసాం. జూన్ 13వ తారీఖున సచివాలయంలో బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన ఐదింటి పైన సంతకం పెట్టాడనమాట. అందులో మొట్టమొదటి సంతకం MEGA DSC, మొట్టమొదటి సంతకం MEGA DSC పైనే అనమాట. గతంలో 6100 పోస్టులు మనకి ఇవ్వడం జరిగింది డిఎస్సికి సంబంధించి మొత్తం పోస్టులు. కానీ దాన్ని రద్దు చేసి మళ్ళీ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందనమాట. 16,347 పోస్టులతో ఈ MEGA DSC రాబోతూ ఉందన్నమాట. 16,347 పోస్టులతో MEGA DSC రాబోతూ ఉందన్నమాట. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. కానీ ఎవరు కూడా ఓకేనా మీరు అశ్రద్ధగా ఉండకుండా ఇప్పటికైనా ఈ క్షణం నుంచి చదివినా కూడా పోస్ట్ కొట్టచ్చు అనమాట. ఎందుకంటే సమయం ఏదో ఒక నెల రెండు నెలలకు అలా పెట్టేయరనమాట. దీనికి సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు మనకు తెలియాల్సి ఉంది. కానీ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనకు రాబోతాయి. అప్పుడు ఎంత సమయం ఉంటుందంటే కనుక దాదాపు చాలా ఎక్కువ సమయమే ఉంటుంది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ 2024 డిసెంబర్ 31 నాటికి కంప్లీట్ అవుతుందన్నమాట. 2024 డిసెంబర్ 31 నాటికి కంప్లీట్ చేయాలని ఓకేనా చూస్తున్నారనమాట. కాబట్టి ఈ ఇయర్లో కొద్దిగా ఎక్కువ టైంతోనే ఇది మనకు జరుగుతుందన్నమాట. టైం ఎక్కువ ఉందని కాదు, ఎంత టైం ఉన్నా కూడా దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా చదవడం మొదలు పెట్టండి. ఈ క్షణం నుంచే చదవండి, ఎక్కడ కూడా టైం వేస్ట్ చేసుకోకుండా చదవాలి మీరు అందరూ కూడా. కానీ ఎవరు ఎంత కష్టపడితే వారికి జాబ్ వస్తుందన్నమాట. ముందుగా సిలబస్ బాగా నీట్గా ఓకేనా ఆ వివరాలన్నీ కూడా తెలుసుకొని మీరు చదవాల్సి ఉంటుందన్నమాట. సరే, ముందు పోస్టుల వివరాలు చూద్దాం. డిఎస్సిలో ఈసారి ఎన్ని పోస్టులు ఉన్నాయి, వేటి వేటికి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూద్దాం ఇప్పుడు.
MEGA DSC 2024కు సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే ఇప్పుడు మనం మొత్తం పోస్టులు 16,347 ఉన్నాయి. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725 పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ 7,725. కానీ ఇవి హైలైట్ అనమాట. నెక్స్ట్ ఎస్జిటి పోస్టులు 6,371 పోస్టులు, 6,371 పోస్టులు ఎస్జిటి అనమాట. ఓకేనా? సెకండరీ గ్రేడ్ టీచర్స్ అనమాట, secondary grade teachers. Next TGT trained graduate teachers పోస్టులు ఏంటంటే 1,781 పోస్టులు, 1,781 పోస్టులు. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ వచ్చేసి 286 పోస్టులు, 286 పోస్టులు. ప్రిన్సిపల్స్ వచ్చేసి 52 పోస్టులు, 52 పోస్టులు. ఇంకా పీఈటీ పోస్టులు వచ్చేసి 132, పీఈటీ పోస్టులు 132 అనమాట. ఇవన్నమాట ఈ పోస్టుల వివరాలు. కానీ ఇవి చూసుకొని నీట్గా తర్వాత ఏ డిస్టిక్ ఎన్ని వస్తాయని తర్వాత మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీట్గా ఆ డీటెయిల్స్ తెలుస్తాయి. కానీ కాబట్టి మీరు అందరూ కూడా పోస్టుల వివరాలు కూడా ఇచ్చేశారు. ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. తర్వాత ఆ ఎగ్జామ్ షెడ్యూల్ మనం చూసుకోవాలి. ఓకేనా? దానికి తగ్గట్టుగా మనం ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుని బాగా చదువుకోవాలి. ఇక ముందుగా సిలబస్ ఖచ్చితంగా కంఠస్థం చేయాలి. మీరు ఎంత సిలబస్ కంఠస్థం చేస్తే ఓకే మీకు సగం జాబ్ వచ్చినట్టే అనమాట. దాని ప్రకారం పుస్తకాలన్నీ సేకరించుకొని మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి అందరూ కూడా ఈ క్షణం నుంచే ఎవరైతే టైం వేస్ట్ చేసుకోకుండా మీ పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ వదులుకొని చదవాలి. మీ పనులు చూసుకుంటూ చదువుతామంటే కుదరదు. మీ పనులన్నీ వదిలేయాలన్నమాట. మనకు సమయం రానే వచ్చిందనమాట. దాదాపు గత ప్రభుత్వం ఒక్క నోటిఫికేషన్ కూడా మనకి ఇవ్వలేదు, ఒక పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. 5 ఏళ్ల పాటు నిరీక్షించాం. సమయం రానే వచ్చిందనమాట. కాబట్టి మనం ఎంత కసిగా చదవాలి ఇప్పుడు అనేది మీరు ఆలోచించుకొని చదువుకోవాలి. ఖచ్చితంగా అందరికీ జాబ్ వస్తుందన్నమాట కష్టపడే వారికి. ఓకేనా? కరెంట్ అఫైర్స్ అండ్ జీకే బాగా కంటిన్యూగా ప్రతిరోజు కూడా ఫాలో అవుతూ రావాలి. అదేవిధంగా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు సబ్జెక్టులన్నీ కూడా ఓకేనా మనం తీసుకొని ఆ టెక్స్ట్ బుక్లన్నీ కూడా తీసుకొని బాగా చదువుకోవాలి. ప్రతి సబ్జెక్టుకు సంబంధించి మెథడ్స్ చదవాలి. ఇట్లా ఇవన్నీ కూడా మీరు చేయాలి ఖచ్చితంగా. ఓకేనా? అట్లా టైం పెట్టుకొని ప్రతి సబ్జెక్టును అశ్రద్ధ పడకుండా ఆ మార్కులు కూడా చూసుకొని ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం బాగా చదువుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఈ 5 ఏళ్ల కాలం నుంచి మీరు ప్రిపేర్ అవుతూ ఎన్నో మాటలు పడి ఉంటారనమాట. ఎన్నో అవమానాలు ఎదురై ఉంటాయి, ఎంతోమంది ఎన్నో అని ఉంటారు. అవన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకోండి మీరు. ఓకేనా? బాకీ తీర్చాల్సిన సమయం వచ్చిందనమాట. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, ఎవరైతే అన్నారో వారందరికీ కూడా బాకీ తీర్చాల్సిన సమయం వచ్చింది. బాకీ తీర్చడం అంటే వాళ్ళని కొట్టడం కాదు, మీరు జాబ్ కొట్టాలి. జాబ్ కొట్టి వారి ఇంటికి వెళ్ళి స్వీట్ బాక్స్ మీరు ఇవ్వాలి ఖచ్చితంగా. ఓకేనా? స్వీట్ బాక్స్ ఇచ్చి ఓకేనా మీ వల్లనే నాకు జాబ్ వచ్చిందని వారికి చెప్పాలన్నమాట.
అది బాకీ తీర్చడం అంటే. కాబట్టి ఇంక అందరూ కూడా మీ పనులన్నీ పక్కన పెట్టేసి చదవండి. ఇంకా చెప్పేదేం లేదు, మీ పనులన్నీ పక్కన పెట్టి చదవాలి. ఓకేనా? ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలి. ఇంకా మీకు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు స్వీట్ బాక్స్ తీసుకొని, ఓకేనా, మీరు అవమానించడం వల్లే ఓకేనా మేము శ్రద్ధగా చదువుకొని జాబ్ తెచ్చుకున్నామని చెప్పి వాళ్ళకి చెప్పాలన్నమాట. అట్లా బాకీ తీర్చాలన్నమాట మీరు. ఓకేనా? రైట్. ఓకేనా? అందరూ కూడా దయచేసి మన క్లాస్ని ఇప్పుడు చెప్పిన సమాచారాన్ని అందరికీ చేరజేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఏమన్నా ఉంటే కనుక మనం చూద్దాం.